ఆ నియమముల పూర్వక విద్యాభ్యాసం చేస్తే ప్రత్యేకత ఏమిటి అంటే, కథ కింద చెప్పేవారు పూర్వం.
ఉమ్.
మన దేశం నుంచి కాశీ వెళ్ళారట ఒకడు. ఆ కాశీలో నియమపూర్వక విద్యాభ్యాసం ఉండేది.
ఉమ్.
భోజనాల వేళ భోజనం సమయం వచ్చింది, అయ్యా మీరు స్నానం చేసి అడిగెట్టుకోండి అన్నారట.
ఉమ్.
అంటే ఎలాగ స్నానం అంటే దొడ్లో నొయ్యి ఉంది వెళ్ళండి అన్నారు.
ఉమ్.
ఆ దొడ్లో నొయ్యి దగ్గరికి వెడితే బాల్చా లేదు.
ఉమ్.
ఆయన మళ్ళీ లోపలికి వచ్చి బాల్చా లేదండి, వేదం చదువుకున్నావు నీకు బాల్చా ఎందుకు అని అడిగారట వారు.
ఉమ్.
అని వాళ్ళ కుర్రవాడిని పంపిస్తే వీడిళ్ళు అక్కడికి ఆ మంత్రాలు చదివేటప్పటికీ లోపల ఉన్నటువంటి నీరు పైకి దాకా పొంగేసేసి నుయ్యి నిండిగా ఉంది, చెంబుతో ముంచుకు పోసేసుకోమన్నారు.
ఉమ్. ఉమ్.
అంటే ఆ మంత్రోచ్చారణ చేసేటప్పటికీ సద్యస్కాలంలో అంతటి ఫలితాన్ని కలిగింపచేసే శక్తి నియమపూర్వక విద్యాభ్యాసానికి ఉన్నది అనని.
ఉమ్. ఉమ్.
నియమపూర్వక విద్యాభ్యాసమే చేస్తే వాడు ఏ మంత్రం నక్షత్రాన్ని కిందకి దిగమంటే దిగుతుంది, దేవుణ్ణి కిందకి దిగమంటే దిగుతాడు.
ఉమ్.
అటువంటి వాడి దగ్గరికి వెళ్ళగలమా?
ఉమ్.
ఈ జనం అందరూ రక్షింపబడ్డం కోసం అని చెప్పేసి ఈ నియమాలు తగ్గించారేమో అనిపిస్తుంటుంది ఒక్కొక్కప్పుడు చూస్తేను.
ఉమ్. ఉమ్.
కనుక ఆ నియమపూర్వకంగా వేదాలను గ్రహించాలి అనని, అందులో మళ్ళీ ఏదో శ్రావణ మాసం మొదలుకొని పుష్యమాసం వరకు వేదాధ్యయనం చేయాలి, పుష్యమాసం నుంచి శ్రావణ మాసం వరకు మళ్ళీ అంగాధ్యయనం చేయాలి అని అంటూ ఇట్లా అనేక నియమాలు ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు అవన్నీ వదిలేసాం, ఏదో విధంగా వేదం వల్లిస్తే చాలు నాయనా అనిపించేటటువంటి.